కొత్త కంపెనీస్ ఏమొచ్చినా కానీ వాటిని ఎట్లా పారదోలాలా, లేకపోతే ఏ విధంగా నాశనం చేయాలి, రాష్ట్రాన్ని ఎలాగా అభివృద్ధిని దిగజార్చాలనేదే మీ యొక్క కంకణం కట్టుకుని ఉంటారు. మీరు చేస్తుంది మొన్నేమో కల్తీ మద్యం చేశారు. కల్తీ మద్యాన్ని సరఫరా చేసి ఈ కూటమి ప్రభుత్వం కల్తీ మద్యం చేస్తుంది అని నిరూపించడానికి జోగి బ్రదర్స్ ని దించారు. మరి డ్రగ్స్ దందా అంటే లోకేష్ గారు వైజాగ్ లో ఒక IT hub గా చేయడానికి ఆయన కృషి చేస్తుంటే మీరు చేస్తుందేంటి? అక్కడ IT hub లేకుండా మత్తు రాజధానిగా చెయ్యాలి అనే ఉద్దేశంతో మీ యొక్క స్టూడెంట్ యూనియన్ ప్రెసిడెంట్ పులగం కొండారెడ్డిని దించింది నిజం కాదా? ఆయన LSD తర్వాత గంజాయి అమ్ముతూ సరఫరా చేస్తూ మరి లీగల్ టీంకి దొరికిపోయారు. అంటే వాళ్ళు టార్గెటింగ్ కూడా యువతని, ఇంజనీరింగ్ స్టూడెంట్స్ ని హాస్టల్స్ లో ఎక్కువగా సరఫరా చేయటం అనేది ఇక్కడ మీరు గమనించాలి. అంటే ఏంటంటే ప్రతి ఒక్క పనిని కూడా మీ అకౌంట్ లో మంచిదైతే మీ అకౌంట్లో వేసుకుంటారు, కానీ చెడుదైతే కూటమి ప్రభుత్వం మీద రుద్దుతారు.